వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ లో ప్రాసెస్ లో అయితే ఉందన్నమాట. ఇదైతే పైన సీలింగ్ వర్క్స్ అలానే లోన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా అటు పక్కన ఉన్న ఈ 115 బంగ్లాస్ సంబంధించినటువంటి లోన జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చాలా బాగా అయితే చేశారు. ఆల్రెడీ పూర్తి అయితే అయిపోయింది. గత 5 సంవత్సరాలుగా చెట్లు ముళ్ళ కంపలతో ఎలా అయితే ఉండేదో ఇప్పుడైతే మీరు చూసుకుంటే ముళ్ళ కంపలు మొత్తం తొలగించేసి బంగ్లాలు ఒకటే కనిపిస్తున్నాయి. అవి ఎలా ఉన్నాయో మీరు కూడా చూడండి ఒకసారి.
లోనికి వెళ్ళి అయితే చూద్దాం. ఇంకా జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతుంది ఇటు పక్క.
ఇక్కడ అయితే చూసారు కదా, అంతకుముందు మనం వచ్చాము, అసలు ఎలా ఉన్నాయో ఇప్పుడైతే చూడటానికి ఎంత బాగా అయితే నీట్గా అయితే ఉందో. వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ లో ప్రాసెస్ లో అయితే ఉందన్నమాట. ఇదైతే పైన సీలింగ్ వర్క్స్ అలానే లోన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా అటు పక్కన ఉన్న ఈ 115 బంగ్లాస్ సంబంధించినటువంటి లోన జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చాలా బాగా అయితే చేశారు. ఆల్రెడీ పూర్తి అయితే అయిపోయింది. గత 5 సంవత్సరాలుగా చెట్లు ముళ్ళ కంపలతో ఎలా అయితే ఉండేదో ఇప్పుడైతే మీరు చూసుకుంటే ముళ్ళ కంపలు మొత్తం తొలగించేసి బంగ్లాలు ఒకటే కనిపిస్తున్నాయి. అవి ఎలా ఉన్నాయో మీరు కూడా చూడండి ఒకసారి.
లోనికి వెళ్ళి అయితే చూద్దాం. ఇంకా జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతుంది ఇటు పక్క.
ఇక్కడ అయితే చూసారు కదా, అంతకుముందు మనం వచ్చాము, అసలు ఎలా ఉన్నాయో ఇప్పుడైతే చూడటానికి ఎంత బాగా అయితే నీట్గా అయితే ఉందో.